హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు ఏ వెజల్స్ వాడుతున్నారు ఏంటి అని అందరూ అడుగుతున్నారు తల్లి. నేను వాడే వెజల్స్ చూపిస్తానమ్మా. ఫస్ట్ ఇత్తడే చూపిస్తానే. ఇత్తడి సట్టి కూడా ఉంది కానీ అది ఇప్పుడు లేదు, వేరే వాళ్ళు అదే చూసి కొనుక్కుంటాను అని అంటే ఇచ్చాను. అన్నం వండుతానమ్మా. టిన్ అని ఆ మెటీరియల్ పోత పోస్తారమ్మా. అదైతే కొంచెం సేపు నిల్వ ఉంచుకోవచ్చు. ప్లేట్ ఏమో చిల్లుల ప్లేటు గంజి ఉంచుతాను. ఉంచుకొని అన్నం దీంట్లో మగ్గిపోయిన తర్వాత వేరే బౌల్లోకి. ఆరోగ్యం అంటారు కదా, అందుకని ఇది యూజ్ చేస్తాను. ఇడ్లీ పాత్ర తిట్టుకోబాకండి, ఆంటీకి చాదస్తం బాగా పెరిగిపోయిందని ఇడ్లీ వేసేటప్పుడు క్లాత్ కుట్టిచ్చేసి పెట్టుకుంటాను అనమాట. ఒకటేమో మూడుది, ఒకటేమో నాలుగుది. అందరూ వచ్చినప్పుడు పాయసం కాయాలన్నా దీంట్లోనే కాస్తాను. ఇత్తడిది మంచిది అనేసి రాచిప్ప చూపిస్తా. మీ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంట్లో కూడా దొడ్లో పడేసి ఉంటాయి అమ్మ కింద పాతకాలం. ఇది ఇప్పుడు రెండు వేలు మూడు వేలు రాతితో చేసిన చిప్ప. డైరెక్ట్ గా పొయ్యి మీద పెట్టకూడదు, అన్ని కలిపేసి పొయ్యి మీద పెట్టుకుంటే గనక చాలా మంచిది. నూనె కూడా పోసి పొయ్యి మీద పెట్టాలి, తిరగమాత వేసుకోవాలన్నా కూడా. అట్లా డైరెక్ట్ గా పెడితే పగిలిపోద్దమ్మా. అందుకని రాచిప్ప దీంట్లో ఎక్కువ పప్పుచారు సాంబార్లు అటువంటి పెడతాను. తోముతూ కూడా ఎలా తోముతానో తెలుసా అమ్మ, కొంచెం సాల్ట్ వేస్తా, పీస్ పెట్టి తోముతా. ఏ దేనితోనూ తోమాల్సిన అవసరం లేదు, సాల్ట్ తో తోమితే చాలా. కొంచెం నూనె వేసి పొయ్యి మీద పెట్టేసేస్తా. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసేస్తా. కూర కుక్కర్లో పెడితే తొందరగా అయిపోద్ది. మూత పెట్టేసి సిమ్ మీద పెట్టేసేస్తే అదే ఉడికిపోద్ది. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ బాగుంటది. ఇక్కడ మరీ చాదస్తం పీక్ లో ఉంటది ఒక్కొక్కసారి. దీంట్లో ఒక్కొక్కసారి పాలు కాస్తాను, ఒక్కొక్కసారి అన్నం కూడా వండుతా. కింద రాళ్ళు ఉంటాయి, పప్పు ఎనుకుతూ అంటారు కదమ్మా, దీంట్లో వేసేసి ఆకుకూర అది ఇలా ఎనుపుతా. దానికోసం ఈ సెట్ పెట్టుకున్నాను. ఇవన్నీ కడుగుతూ కూడా చాలా ఈజీనమ్మా. కొంతసేపు కడిగేసిన తర్వాత ఏం చేస్తానంటే ఇట్లా వడ్డీలుగా పెట్టేస్తా, అయ్యి ఆరిపోతాయి. తీసిన తర్వాత ఇలా పెట్టేస్తా. దీంట్లో మనకు ఒక్కటేనేంటనంటే తడి ఆరకుండా కనుక ఇట్లా బార్లిచ్చి పెడితే నల్లగా ఫంగస్ వచ్చినట్టు వస్తుంది. అదొక్కటే మనకు తప్పు, కానీ దీంట్లో వండుకుంటే ఆరోగ్యమే. ఇవన్నీ ఏంటి కొత్తగా ఉన్నాయి అనుకోబాకండి, మా పనమ్మ అంత బాగా తోముద్ది. ఈ గిన్నె బిర్యానీ కోసమనే తెచ్చుకున్నానమ్మా ఇది. అట్లానే ఫైవ్ లీటర్ కుక్కర్ కూడా ఉందమ్మా, పెద్ద కుక్కర్, తెల్ల కుక్కర్ కూడా ఒకసారి దాంతో వండుతాను. వీలైతే స్టీల్ కుక్కర్ లో వండుతానమ్మా. ఇదేంటనంటే బిర్యానీ వండుతా. పదిహేను ఏళ్ళగా వాడుతున్నానమ్మా ఈ గిన్నెని. అయితే రోజువారీ కూరలు వండుకుంటానికి మూడు వాడతానమ్మా. ఇదేమో రోజువారీ కూరలు కొంచెం ఏదైనా వండేటప్పుడు ఇది వండుతాను. ఈ అంటే ఈ వాడే అన్ని కూడానమ్మా ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుంచి వాడుతున్నానమ్మా, బాగానే మన్నుతుంది. ఇది కూడా చిన్న బాండి అయితే కనుక ఈ బాండీలో వండుకుంటా ఉంటాను ఎక్కువ. ఇది ఎక్కువ ఆల్ ఇన్ వన్ గా యూజ్ చేస్తానమ్మా. చపాతి ఆమ్లెట్ మాత్రం దీంట్లో వాడుతా ఉంటా. ఆమ్లెట్ అది వేస్తాను. చిన్న చిన్న తిరగమాతలు ఇదివరకు నా మనవడికి ఒక్కడికే వాడేదాన్ని అనమాట ఉన్నప్పుడు. ఏఎంసీ అంటారు కదమ్మా, గిన్నెలు కూరలు చేస్తాను. అట్లా రకరకాలుగా ఇది ఇది వాడుతూ ఉంటాను. పిల్లల వాళ్ళు ఉండేవాళ్ళు ఎక్కువ వంటలు చేయాల్సి వచ్చేది. నా మనవడు తినేది లేకపోయినా కూడా ఏదన్నా చేసి పెడదామనే తాపత్రయంతో ఏదో ఒకటి చేస్తా ఉండేదాన్ని అమ్మా. ఇది ఆల్ ఇన్ వన్, అన్నీ వండుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది. రకరకాల సైజుల్లో ఉన్నాయి తల్లి. పిండిలు అవన్నీ కూడా పెట్టున్నాను. చిన్నది ఎక్కువ వాడుతూ ఉంటానమ్మా. బాండి నేను ఈ మూతలు అయితే తీసి పక్కన పెడతానమ్మా. ఈ మూత కోసం చాలాసేపు ఎతికా, కనిపించలేదు. రెండోదేమో పెద్ద బాండి. ఇక్కడ స్కిల్లెట్ దోశలు పెనం. జాడీల విషయానికి వస్తే పసుపు, ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుంటాను. ఇక్కడ మరి బుజ్జి బుజ్జి అప్పుడప్పుడు ముద్దుగా కావాలనుకుంటే ఇట్లా వాడుతూ ఉంటాను అన్నమాట. ఇవన్నీ కూడా నేను వాడే వస్తువులు. ఇక్కడ హ్యాండీగా ఉంటాయని కొన్ని ఇక్కడ పెట్టేస్తాను. నిన్న కూడా అవి కామెంట్లో పెట్టారు, మీ రిజల్ట్స్ చూపించండి అని. అమ్మ చూపించానా జ్యోతి అంటే చిన్ని సంసారం అంటే ఎవరికైనా పెళ్ళైన తర్వాత ఇలా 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 ఎక్స్పాండ్ అవుతూ ఉంటది జీవితం. ఎక్స్పాండ్ అయిన జీవితాన్ని మళ్ళీ ఇలా తగ్గించేసుకుంటా వస్తాం. ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడే ఎండ్ అవుతుంది లైఫ్ కాబట్టి. ఎందుకు పిల్లలు ఎవరు ఉండరు మన దగ్గర, వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సామాన్ అన్ని ఏం చేయాలో కూడా తెలియదు. వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసాను. ఎన్నని దాస్తానమ్మా, వాడుకునే వరకే ఉంచుకుంటా, లేకపోతే ఈ డస్టింగ్ అవి చేయలేమమ్మా ఈ ఏజ్లో. అందుకని నచ్చినాయా మరి మీకు? నేను చెప్పింది నాకు ఇయే తెలుసు, ఇంతే చెప్పాను, సరేనా? నా దగ్గర ఉన్న ఈ బుజ్జి వస్తువులు కొన్ని నేను నచ్చినాయా మరి మీకు? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి thank you so much మీ అందరికీ కూడా.